ఏమండి వేరే కాపురం పెట్టండి, వేరే కాపురం పెట్టండి అంటారు. తల్లి తండ్రులు లేనిదే ఆ అబ్బాయి గుమ్మం కూడా దాటడండి.
వాళ్ళే చెప్తున్నారు కదండీ!
వాళ్ళు చెప్పినంత మాత్రాన ఆ అబ్బాయి దాటడండి, అసలుకి గుమ్మం కూడా దాటడండి.
మేము పంపిస్తామంటున్నాం కదా.
నన్ను ఇంకా టార్చర్ పెడతాడు ఆ సచ్చినోడు. అలాంటి ఆ ముసల్తానికి టార్చర్ భరించలేక ఏ ఆడదని నేను కాబట్టి బయటకు వచ్చిన, ఇంకొక ఆడదైతే కిరసనాలు పోసుకుని తగలబడి వాళ్ళ మీద పెట్టేది కేసు.
అంటే మీకు
నాకు ఇదంతా అనవసరం. మీ మీ సావేదో మీరే సావండి, నీ కొడుకుని నువ్వే తగలబెట్టుకుని చావు, నాకు అనవసరం. మీరు మాత్రం ఇంకా మీరు కానీ మీ ఆవిడ కానీ ఎప్పుడు మా మధ్యలోకి రాకూడదు.
ఎవ్వరము రాము, మీరు ఉన్న ఏరియాకే రాము.
ఎవరు వచ్చినా సరే ఇంకా నేను పోలీసులకు పెడతాను, ముందుగానే చెప్తున్నా.
నేను నేనే చెప్తున్నా కదా, పోలీస్ కేసు పెట్టండి.
సరే అండి. వాళ్ళ నోరుతో వాళ్ళే చెప్పారు కదా! అగ్రీమెంట్ రాస్తాము. మేమింక రాము.
ఓకేనండి, ఓకేనండి అయితే.
మేము చచ్చినా కానీ కూడా రావద్దని పెడతాం.
అందరికీ నమస్కారం. Welcome to Sunitha Tho Masthi. నమస్కారం అండి.
నమస్తే,
మీ పేర్లు?
కోటేశ్వరరావు,
హుహు. మీరు?
పద్మావతి.
పద్మావతి. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
బీబీ నగరం.
బీబీ నగరా? ఓకే. అంటే ఏం చెప్పాలని వచ్చారు మా ఛానల్‌కి?
మీ ఛానల్ను మేము ఐదారు సార్లు చూసినాము.
ఓకే.
మీది కుటుంబాలు విడిపోతే వాళ్ళతోటి మంచిగా మాట్లాడి సంజాయించి కుటుంబాలను కలిపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మా కుటుంబం కూడా కలుపుతారేమో అని భావనతో వచ్చినాము.
తప్పకుండా అండి. మీరు మమ్మల్ని నమ్మొచ్చినందుకు first of all thank you. తప్పకుండా మేము మా అంతకు మా సహాయం చేస్తాము. సో, అంటే ఏంటి? ఏం జరిగింది మీకు?
మా మా కొడుకుకు మూడు సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి.
ఓకే.
అయిన తర్వాత రెండు సంవత్సరాల నాడు కొద్దిగా అస్వస్థత ఏర్పడి బీమారు వచ్చి పడ్డాడు. అయితే డిసీజ్ వచ్చి ఇదయింది.
కొంచెం డిసీజ్.
అయిన తర్వాత కోడలు కొన్ని రోజులు చేసింది, విసుక్కున్నది, తర్వాత వెళ్ళిపోయింది.
ఆహా! హ్మ్.
ఇప్పుడు రానంటున్నది.
హుహు.
దాని గురించి కలుపుతారేమో మీరన్నా చెప్తారేమో అని చెప్పని వచ్చాము.
మీరు అడగలేదా ఫోను చేసి ఎన్
అడగటానికి మేము ఫోన్ చేస్తే తీయదు.
హ్మ్.
ఇంకా తాను ఫోన్ చేసి తానే తిడుతుంది.
హ్మ్.
ఇక ఈయనతో వానితోటి లొల్లి. ఎప్పుడు చూసినా ఫోనే మాట్లాడుతుంది, ఇరవై నాలుగు గంటలు ఫోను. మొగడు మంచాల పడ్డ మొగడే కదా మేడం, అడుగుతాడు కదా ఎందుకు మాట్లాడుతున్నావు అని.
హ్మ్.
ఇంకా అది తిట్టే తిట్లు మేడం ఇంకెవరికి రావు దునియాలో.
హ్మ్.
ఆ బాధ చూడలేక కర్మకాలంలో ఎంతో బాధ అనిపిస్తుంది. ఎందుకు బతుకున్నామా అనిపిస్తుంది, అమ్మో చచ్చిందే మేలు అనిపిస్తుంది.
అంటే అంటే ఒక్క నిమిషం.
కానీ ఆ సావు రాదు.
ఊరుకోండి. అంటే మీరే ఇట్లా ధైర్యం కోల్పోతే మీ కొడుకు ఎలా ఉంటారు మరి చెప్పండి.
ఏమో ఎంతకాలం చూడాలమ్మా మంచం మీద పడోడు,
అంటే
సంపాదించేటోడు లేడు, డబ్బులు లేవు. ఒక విధంగా నా అమ్మకు అన్ని విధాల అనారోగ్యం ఓ దిక్కు, డబ్బులు లేవు ఓ దిక్కు.
చేద్దామండి. ఫస్ట్ అయితే ఫోన్ చేద్దాము. మీరు ఇట్లా ఏడుస్తూ
చేయండి అమ్మ, మీ నుంచి మా సంసారం గట్టెక్కుతుందని అనిపిస్తుంది.
అయ్యో! అట్లా అనకండి. అంటే తప్పకుండా ఇగో మీరు వచ్చింది దేనికి, తనని పిలిపిద్దాము, ఒప్పించి తీసుకొద్దాం అనేసే కదా. మీరు నమ్మి వచ్చినందుకు మేము పక్కకు తప్పకుండా నేనైనా బతిమాలని తను మీ ఇంటికి వచ్చేటట్టు చేస్తాను. మీరు ఫస్ట్ అయితే ఏడవడం ఆపండి. ఓకేనా? తను వస్తుంది తప్పకుండా.
బాధ కలిగినప్పుడు ఎట్లా ఆపుకుంటామమ్మా?
సరే అయితే మరి ఫోన్ చేద్దామంటారా తనకి?
చేయండి.
ఉమ్. తన నంబర్ చెప్పండి. అంటే మీ ఫోన్ నుంచి చేస్తే ఎత్తుతుందా? మీ ఫోన్ నుంచి చేస్తే ఎత్తుతుందా తను?
ఎత్తలేదమ్మా, మా ఫోన్ నుంచి కట్ చేస్తుంది.
కట్ చేసేస్తుందా? సరే నాకు తన నంబర్ ఇవ్వండి, నేను చేస్తాను మనం.
సరే.
హలో,
హలో,
అంజలి గారు మాట్లాడుతున్నారా అండి?
అవునండి, మీరెవరు?
మేము ఒక Sunitha Tho Masthi అనే యూట్యూబ్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాము.
నాకెందుకు కాల్ చేశారండి?
మీరు ఫ్రీ ఉన్నారు? ఒక టెన్ మినిట్స్ మాట్లాడాలి, మీతో మాట్లాడేది ఉంది.
చెప్పండి.
ఇక్కడ మా ఛానల్లోకి మీ అత్తగారు మామగారు వచ్చారు పార్టిసిపేట్ చేయడానికి.
అక్కడికి ఎందుకు వచ్చారండి అసలుకి వాళ్ళు?
అదే మీ గురించే, మీ విషయం కోసమేనే వచ్చారు, మీతో మాట్లాడదాం అనేసి.
నా పరువు ఇక్కడ తీసింది చాలక మళ్ళీ స్టూడియోలోకి వచ్చి కూడా నా పరువు తీయాలనుకుంటున్నారా ఏంటి వాళ్ళు?
మీరు ఎందుకు వెళ్ళిపోయారండి వీళ్ళని వదిలేసి?
ఏంటండి అసలుకి ఎంత టార్చర్ పెట్టాదో మీకేం తెలుసండి? అది అత్తగా కోడలుగా భరిస్తేనే నాకు తెలిసిద్ది. ఆమె ఎంత టార్చర్ పెట్టింది అనుకున్నారా? అంత ఇంత అనుకున్నారా?
అద్- సరే మీ అత్తగారు మిమ్మల్ని తిట్టారు, పోనీ వాళ్ళ మీద కోపం ఉండి మీరు మీ హస్బెండ్ వదిలేసి వచ్చే- వచ్చేస్తారు అలాంటి పరిస్థితుల్లో?
వాళ్ళ కొడుకే కదండి, అందుకని వాళ్ళకి అప్పచెప్పేసి నా పని నేను చేసుకుంటున్నానండి. అసలుకి ఏ పని చేస్తున్నా సరే ఎంత టార్చర్ అండి. వాళ్ళతో మాట్లాడుతున్నాం, వీళ్ళతో మాట్లాడుతున్నాం, ఇంట్లో ఎంత పని చేసినా సరే చెయ్యట్లేదు చెయ్యట్లేదు అని ఎంత టార్చర్ పెట్టేదండి ఆమె.
ఎప్పుడు చూసినా ఫోన్ లోనే ఉంటారు, బిజీ. ఇప్పుడు మీకు ఫోన్ చేస్తే
నేను మేడం, నేను చేసేది టెలికాలింగ్ మేడం అన్నప్పుడు ఎవరు ఫోన్లు చేసినా లిఫ్ట్ చేయాలి కదండి, లిఫ్ట్ చేసి మాట్లాడాలి కదా.
ఇంట్లో కూడా కాల్స్ మాట్లాడతారా అండి? ఇంట్లో కూడా వర్క్ ఉంటారు.
మరి మాట్లాడతామండి, కాల్ సెంటర్ అన్నాక అన్ని మాట్లాడకుండా ఎలా ఉంటామండి? ఇప్పుడు పోస్ట్ పెయిడ్ వాళ్ళు ఉంటారు, ప్రీపెయిడ్ వాళ్ళు ఉంటారు, అన్నిటికి నేను ఇంకా సమాధానం చెప్పుకోవాలి కదండి. అంత మాత్రాన అందరికీ చండాలంగా మాట్లాడితే ఎలాగండి?
సరే ఇప్పుడు మీ
రోడ్డుకి ఈడ్చుకొచ్చేసి మాట్లాడితే ఊరుకుంటారండి? వాళ్ళని వదిలిపెట్టకుండా ఏం చేయమంటారు?
అది ఇది పని ఇంకేముంటదమ్మా, ఇంట్లో ఉంటే ఛాయనో నీళ్ళు అడుగుతాం అంతే కదా.
ఇంట్లో ఏ పని చేసినా సరే చేయట్లేదు చేయట్లేదు చేయట్లేదు.
చా- లేదమ్మా, అక్క- ఇంకా వేరే పని ఏమని చెప్పినాం చెప్పు.
ఎంత టార్చర్ అండి వాళ్ళది.
ఇంట్లో ఛాయనో నీళ్ళు గవే కదా అడిగేది, మేము ఇచ్చేది. ఆ, గవి అడుగుతాం కదా.
నేను బయట జాబే చూసుకోవాలా, వీళ్ళనే చూసుకోవాలా? ఆ నా ఫ్యూచర్ ఏంటండి?
ఇక,
మంచంలోనేమో ఆయన పడున్నాడు, ఆ వీళ్ళు చూస్తేనేమో వీళ్ళేమో రోడ్డు మీదకి ఎక్కి మా కోడలు అలా చేసింది, మా కోడలు ఇలా వీళ్ళతో మాట్లాడుతుంది, మా కోడలు వాళ్ళతో మాట్లాడుతుంది అని అంటే నా పరువు ఏం కాను.
ఆ,
నేను బయట తిరగొద్దండి సొసైటీలో.
మీరు ము- నువ్వు ముందు పోయేసరికి కదా ఊట్లోనే మేము వాళ్ళ ద్వారా చెప్పిస్తే వస్తామని వచ్చినాం
నాకు ఎవరి ద్వారా చెప్పినా సరే
అది ఎక్కువ మాట్లాడుతున్నారు చూడండి. రోడ్డుకి ఇడిచింది అదా మేమా? ఇప్పుడు రోడ్డు మీద ఉన్నది అదా మేమా? మేము ఉన్నది ఇంట్లోనే కదా. రోడ్డు ఎక్కింది, బయటకు వెళ్ళిపోయింది, మొగ నిడిచిపోయింది అది. మళ్ళీ తన మాటలు చూసిరుగా మీరు ఎట్లా మాట్లాడుతుందో.
అనుకునేది.
ఇప్పుడు మీరు మీ హస్బెండ్ వదిలేసి హ్యాపీగా ఉంటున్నారా మరి?
నేను హ్యాపీగా ఉన్నా లేకపోయినా నాకు తప్పదండి ఈ బాధ.
మీరు నిజంగానే మీ హస్బెండ్
దరిద్రం చేసి వాడిని చేసుకున్నాను, లేకపోతే ఎంతమంది మా అమ్మ వాళ్ళు చూపించిన సంబంధమే చేసుకునేదాన్ని. ఏదో తెలిసిన వాళ్ళు కదా అని వాళ్ళకిచ్చి చేస్తే తీరా చూస్తే వాడేమో వన్ ఇయర్ లోపే మంచాన పడిపోయాడు.
కట్నం కూడా ఇవ్వలేదండి మాకు, మేము అది కూడా అడగలేదు. పిల్ల నచ్చింది అన్నాడు కానీ ఎమ్మటే దాటే ఇచ్చి చేసినాం. ఆ ఇంకా మళ్ళీ అదే అట్లా మాట్లాడుతుంది. మీరు విన్నారా? బయటకు వెళ్ళిపోతుందా? బ- అదే మంచిగుంటే భర్తను చూసుకోవాలి కదా, బాగలేకున్నా భర్తను చూసుకోవాలి కదా. అదే దాన్ని బాగాలేకుంటే మేము చేసేవాళ్ళమా?
వాడొక తాగుబోతు, కైనీళ్ళు తింటాడు, సిగరెట్లు తాగుతాడు. ఆ ఏ రోజన్నా ఒక మూర మల్లెపూలు తెచ్చిన రోజుందండి?
అండి మంచాన పడ్డవాడు సిగరెట్ తాగుతాడు అండి, వాడికి ఎవరు తెచ్చిస్తారు? తెస్తే తను తేవాలి, తెస్తే మేము తేవాలి. తను వెళ్ళేపోయా, మేము తెచ్చిస్తామండి సిగరెట్లు. ఇన్ని అబద్ధాలు మాట్లాడుతాను వసే ఆ నోరా ఏంటిదా అని
ఏంటి అక్కడికి వెళ్ళిన కాడి నుంచి ఇక్కడ ఉన్నది కాక అక్కడ కూడా నా పరువు తీసేయి, నువ్వు మొత్తం నా పరువంతా తీసేసేయి.
నిజాలు మాట్లాడవానే? సిగరెట్ తాగుతాడంటే మంచాన పడ్డానికి సిగరెట్ తాగుతాడు, నువ్వు తెచ్చిస్తానా?
ఏంటి
నువ్వు నీ
మంచంలో పడ్డాడు కాబట్టి ఇప్పుడేం తాగట్లా. మంచంలో పడని రోజు ఏ రోజన్నా వన్ ఇయర్ లో ఒక సంవత్సరంలో అండి ఒక మూర మల్లెపూలు తెచ్చిన రోజు కూడా లేదండి వాడు. ఎంతసేపు తాగడం, తింటాం, బేవర్స్ గా తిరగడమే సరిపోయింది.
భర్తను బాగా బాగా అనుభవించినప్పుడే గుణం బయట పడుతుంది.
చేసుకున్నాక సుఖపెట్టలోనుడు ఉంటే ఎంత పోతే ఎంత చెప్పండి.
నిజమే.
ఆ? వాడు భర్తను ఎంత వాడైనా వాడంటారా?
సరే.
సిక్కు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే.
మీ హస్బెండ్‌కి అన్ని అలవాట్లు ఉన్నాయన్నారు కదా! భార్యగా మీరు మార్పిచ మార్చొచ్చు కదా తనని. ఆ హక్కు ఉంది కదా మీకు.
వాడు తను మారే రకం కాదండి. ఎంతసేపు అమ్మ ఏది చెబితే అదే వింటాడు. అమ్మనే చేయమనండి అన్ని పనులు. ఇప్పుడు ఎలాగో కోడలు లేదు కదా.
అమ్మా నాన్న ముందే ఇప్పుడు వాడు వీడని మా
చెప్పుతాడు పడతా నిన్ను. ఏం మాట్లాడతానే నువ్వు? అమ్మని చేయమని అంటుంది చూడండి. అమ్మని చేసేదానికే వాడు పెళ్ళి ఎందుకు చేస్తావండి?
మేము పెళ్లి చేసుకోకుండా మా ఇంట్లోనే కొడుకుని ఉంచుకుంటాం కదా మేము.
నీకు కట్నం కావాలి కాబట్టి నన్ను చేసుకున్నావు, లేకపోతే నీ మేనగోడలు లేదా?
నువ్వు కట్నం ఇచ్చినావా? కట్నం తెచ్చినావానే?
నీ మేనగోడల్ని చేసుకునేదానివిగా నన్ను చేసుకోకుండా.
మరి నువ్వు కట్నం తెచ్చినవా? వాడన్నా మంచిగా చూసుకును. నువ్వు కట్నం తెచ్చినావే, ఇచ్చినావే? నా పైసా ఇయ్యలేదు నీకు, ఎందుకే ఇంత బాబు?
కట్నం తెచ్చినప్పుడు తీసుకున్నారుగా డెబ్బై వేలు.
చూసిరా?
ఎవరు బాబుగాడి సొమ్ము డబ్బులు తీసుకున్నారు? నా డబ్బులు నాకు ఇవ్వండి అసలుకైతే.
ఇప్పుడు మీరు మీ డబ్బు కోసం, కట్నం కోసం వాళ్ళు ఇక్కడ రాలేదండి. వ- మీ హస్బెండ్ మీరు చూసుకునే హక్కు, మీరు భార్యగా మీకు హక్కు ఉంది కాబట్టి.
లేదండి, నేను ఇంకా ఎట్టి పరిస్థితుల్లో నేను ఆ గుమ్మంలో కాలు పెట్టలేను.
సరే, ఇప్పుడు మీ అత్తగారు మామగారితో మీకు పడట్లేదు అంటున్నారు కదా, మీ భ- మీ భర్తతోటి వేరు కాపురం పెట్టండి, వేరుగా ఉండండి.
అవును. ఏమండి, వేరే కాపురం పెట్టండి వేరే కాపురం పెట్టండి అంటారు. తల్లి తండ్రులు లేనిదే ఆ అబ్బాయి గుమ్మం కూడా దాటడండి.
వాళ్ళే చెప్తున్నారు కదండి.
వాళ్ళు చెప్పినంత మాత్రాన ఆ అబ్బాయి దాటడండి, అసలుకి గుమ్మం కూడా దాటడండి.
నేను పంపిస్తామంటున్నాను కదా.
నన్ను ఇంకా టార్చర్ పెడతాడు ఆ సచ్చినోడు.
తను ఉన్న పరిస్థితి ఏంటి, మీరు మాట్లాడే మాటలు ఏంటండి?
ఏం చేయనండి, నా కడుపు మండిపోతుందండి. ఎంత ప్రేమించానండి నన్ను, అంతా ఇప్పుడు రాక్షసులాగా నన్ను తయారు చేసిన ఆవిడేనండి, ఆ పెద్ద ఆవిడే.
సరే అండి, ఇప్పుడు తన వాళ్ళ అమ్మనే ఉంటుంది కదా, తీసుకెళ్ళమని వాళ్ళ కొడుకుని.
ఆ కొడుకుని ఆమె దగ్గర ఉంచుకొనివ్వండి, నాకు వద్దు అసలుకి, నాకు ఏది వద్దు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా.
అంటే ఇక్కడ అర్థమవుతుంది మీకు మీకు ఉండాలని లేదు, మీకు ఉండాలని లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకని మీరు వెళ్ళిపోయినట్టున్నారు.
నేను
వాళ్ళ మీద తోస్తున్నారు, అదొక వంకలాగా.
వంక లేదు ఏమీ లేదండి. ఆమె టార్చర్ కి ఎవరైనా ఒక ఆడదానిలాగా మీరు కూడా చూడండి,
మరి ఇంకా టార్చర్
తనతో
ఒకసారి ఆలోచించండి మీరు కూడా.
ఎందుకు?
నా పరిస్థితిలో మీరే ఉంటే ఏం చేస్తారు?
ఇప్పుడు కలిసి ఉన్నప్పుడే టార్చర్ ఒప్పుకోవచ్చు, మరి కలిసి విడిగా ఉన్నప్పుడు ఇంకా టార్చర్ ఎంత ఉంటుంది?
నేను ఆ
నేను పని చే- ఆ, ఉండం కదా
మీరిద్దరు ఉన్నప్పుడు మీ అత్త మామ ఉన్నారు కదండి మీతోటి, అప్పుడు ఏం టార్చర్ ఉంటది మీకు?
ఇంటి దగ్గర పరువు తీశారు, ఇప్పుడు మీ స్టూడియోలోకి వచ్చి నా పరువు తీస్తున్నారు వాళ్ళు.
మాట.
అంజలి గారు, ఇప్పుడు మీ భర్తకు వచ్చిన రోగం ఏదో మీకు వస్తే మిమ్మల్ని అలా వదిలేసి వెళ్ళిపోతే మీకు ఓకేనా? మీరు ఎలా ఉంటారు?
ఖచ్చితంగా వదిలేస్తాడు వాడు, రోడ్డు మీద వదిలేస్తాడు నన్ను.
ఇప్పుడు ఏమంటున్నారు మీరు? మీ భర్తతో మీరు సపరేట్ గా ఉండనంటున్నారా?
ఉండవండి, నేను విడాకులు తీసేసుకుంటాను తనతోటి.
అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి అంటే మీ భర్త కూడా మీకు ఇష్టం లేదు.
ఎందుకు చెంతకి వస్తావో, ఎందుకు చెయ్యొదిలేస్తావో.
శుభ్రంగా మిమ్మల్ని పందిని మేపినట్టు మేపిన, ఇంకా నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు, నాకు సహనం లేదు, ఏమీ లేదు. నేను ఒక బండరాయిలాగా ఉండిపోయాను. నా మొగుడిని నన్ను వేరు చేసావుగా, నువ్వే బాగుపడు, నువ్వే శుభ్రంగా ఉండు.
మేపిన అంటున్నది ఎట్లా మాట్లాడు.
ఆ భాష చూస్తేనే తెలుస్తున్నది కదా ఆమెకు ఉండడానికి.
మీరు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి అంజలి గారు. మరి దారుణం తెలుసా, నాకు చాలా కోపం వస్తుంది ఇందాక నుంచి చెప్తున్నాను కానీ.
ఏంటండి ఒక ఆడదానిలాగా మీరు కూడా మాట కూడా మాట్లాడలేకపోతున్నారు.
అర్థమవుతుంది మీ
ఎంతసేపు ఆ ముసలోళ్ళ వైపే సపోర్ట్ ఇస్తున్నారు. మరి నేను ఒక ఆడదాన్నే కదా, నా జీవితం ఇలా అయిపోయిందని మీకు ఇంత కూడా సానుభూతి లేదండి మీకు.
ఎక్కడ ఎక్కడ తప్పు ఉంటే అక్కడే కదా మాట్లాడేది. ఎవరైనా అట్లా వదిలి వెళ్ళిపోతారు అలాంటి పరిస్థితుల్లో భర్తను వదిలేసి.
వెళ్ళిపోతారండి. అలాంటి ఆ ముసల్దాన్ని టార్చర్ భరించలేక ఏ ఆడదాన్ని నేను కాబట్టి బయటకు వచ్చిన, ఇంకొక ఆడదైతే కిరసనాలు పోసుకుని తగలబడి వాళ్ళ మీద పెట్టేది కేసు.
అంటే మీకు
దరిద్రపు కొట్టు మొహాలు
వస్తే నువ్వు మీ అమ్మ నాయన నిన్ను తిట్టిండ్రు కదా, వాళ్ళ దూరం రావట్లేదు. నువ్వు అమ్మ నాన్న పేరు చెప్తాను ఉండి అది కాదు, నీ తల్లిదండ్రులే నిన్ను తిట్టిర్రు కదనే.
ఎంత టార్చర్ పెట్టిందంటే దరిద్రపు కొట్టు మొహాలు ఒకటేసుకొని. నాకు ఇదంతా అనవసరం. మీ మీ సావేదో మీరే సావండి, నీ కొడుకుని నువ్వే తగలబెట్టుకుని చావు, నాకు అనవసరం. నేను ఇప్పుడు జాబ్ చేసుకోవాలి, నన్ను ఇంకా డిస్టర్బ్ చేయొద్దు. నాకు ఫోన్ చేసినావు అనుకో, కేసు పెట్టి మరీ మీ ఇద్దరు బొక్కలో దోయిస్తా.
విన్నారా మేడం?
ఒకవైపు వారో ప్రాణం, మరోవైపు ఏదో పాశం.
మీ ఇష్టం వచ్చినట్టు మీరే చావండి, నాకొద్దు.
కాల్ కట్ అయిపోయిందండి. కోపంలో కట్ చేసేసింది.
మరి ఆమె కోపం పోవాలంటే అంటే మళ్ళీ మధ్యాహ్నం మేము పోగలమని బాధ ఉన్నది కదా తండ్రి.
ఆ! తనకి ఏందంటే మేబీ భర్తను చూసుకోవాలని ఉంది కదా తనకి. అంటే మీ వల్ల తన మీద ఉన్న ప్రేమను చంపుకుంటుందేమో అనుకుంటున్నా.
చంపుకుంటుందేమో, మరి మేము అసలుకే రామని అగ్రిమెంటే రాసిస్తాము. మరి ఎక్కడన్నా ఇద్దరు కలిసి కాపురం చేసుకుంటే మాకు సంతోషం కదా.
మీరు కూడా ఆమెలా ఎలా మాట్లాడతారండి? ఆమె ఏదో అలా మాట్లాడితే మీరు ఉండగలుగుతారా ఫస్ట్ ఆఫ్ ఆల్?
కాదమ్మా, మేము ఫ్యూచరు ఉండదు.
ఆ! తను ఉండగలుగుతారా?
మా చావు ఎక్కడ ఎట్లయినా మేము వృద్ధులం, కనీసం వాళ్ళకు కలిసి ఉంటే ఓ కాపురం నిలబడుతుంది కదా.
హ్మ్.
ఆ భావనతో అంటున్నాం. ఏం రెండేళ్ళు కాదు మూడేళ్ళు కాదు ఎన్నున్నా మేము పోయేటోళ్ళం, కానీ ముందు భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు కలిసి ఉంటే బాగుంటుంది. అందుకని మేము అసలుకే రాకుంటే మేము అగ్రిమెంట్ రాసిస్తాం. మేము చచ్చినా కానీ రాకున్నా సరే రావాలి. ఇది ఒక్కటి చేయాలి తెలుసు.
సరే నేను కాల్ చేసి అడుగుతాను తనని.
కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి.
హలో
హలో,
అంజలి గారు,
అసలు ఎందుకండి పదే పదే నాకు ఫోన్లు చేస్తారు, నాకు టార్చర్ పెడతారేంటండి మీరు?
సరే చెప్పేది వినండి ఫస్ట్. మీరు అంత కోపంగా ఫోన్ కట్ చేసేస్తారు ఏంటండి మాట్లాడుతుంటుంటే?
ఏంటండి మాట్లాడేది? మాట్లాడతా మాట్లాడతా నా టైం వేస్ట్ అయిపోతుందండి. నేను జాబ్ లో ఉన్నాను ఇప్పుడు ప్రజెంట్.
ఒక్క టూ మినిట్స్, ఒక్క టూ మినిట్స్ చెప్పేది వినండి ఫస్ట్, మీరు కోపం తెచ్చుకోకండి.
చెప్పండి ఏంటి?
మీ మామయ్య వాళ్ళు ఏమంటున్నారంటే,
వాళ్ళు వాళ్ళు ఉండడం వల్లనే మీ భర్తకి దూరంగా ఉంటున్నారు. మేబీ మీ మీద ప్రేమ ఉన్నా సరే వ- మీరు భర్తకు దూరంగా ఉంటున్నారు కదా.
అవునండి,
మేము ఇంకా రాము అనే వాళ్ళు ముందే చెప్పారు కానీ మీరు వినిపించుకోకుండా కట్ చేసేస్తున్నారు.
అవును.
వాళ్ళు అగ్రిమెంట్ రాస్తారంట.
వద్దండి వాళ్ళు. ఏ ఏమండి, ఎంత అగ్రిమెంట్ రాసినా సరే వాళ్ళు రాకుండా ఉంటారా పక్కాగా?
సో మీ మధ్య రాము.
మీరు హామీ ఉంటారా? మీరు కూడా సంతకం పెడతారా?
ఒకవేళ వచ్చినట్టు కేసు చేయమని, పోలీస్ కేసు.
వినండి, ఇగో చెప్పండి మీరు.
హలో,
మీ వాళ్ళ నోటితో చెప్తున్నారు, వినండి.
చూడమ్మా, మేము మధ్యన ఒకవేళ వచ్చినట్టుంటే మీరు పోలీస్ కేసు చేయొచ్చు.
ఆ
ఆ విధంగా రాసిస్తాం అగ్రిమెంట్.
ఆ
మీరు మంచిగుంటే మాకు అంతే చాలు.
మీరు మాత్రం ఇంకా మీరు కానీ మీ ఆవిడ కానీ ఎప్పుడు మా మధ్యలోకి రాకూడదు.
ఎవ్వరము రాము, మీరు ఉన్న ఏరియాకే రాము.
ఎవరు వచ్చినా సరే ఇంకా నేను పోలీసులకు పెడతాను, ముందుగానే చెప్తున్నా.
ఆ నేను నేనే చెప్తున్నా కదా, పోలీస్ కేసు పెట్టండి. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుపు అవసరమే లేదు. ఏడుపు ఎందుకు?
ఎలా ఉంటారు?
ఎప్పటికుంటే భయపడాలి. వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు మంచిగుంటే మనకు అదే సంతోషం. ఏడుపు అవసరం లేదు. వాళ్ళ కుటుంబం
హలో,
అంజలి గారు, మీకు ఓకేనా అండి?
కాబట్టి మనకు అంతే సంతోషం.
అట్లీస్ట్
సరేనండి, అయితే వాళ్ళు ఇంకెప్పుడు మా లైఫ్ లోకి రాకూడదు.
ఎప్పుడు రామని చెప్తున్నా, వస్తే పోలీస్ కేసుకి వెళ్ళమని.
తనకి వాళ్ళ తల్లి కూడా నా కొడుకుకి దూరం దూరం ఉంటామని ఒప్పుకుంది. తనకి ఎంత ఇబ్బందిగా ఉంటది మీకు ఇక్కడ కూడా అర్థం చేసుకుంటలేదు అంటే ఇక్కడ ఎంత మా-
ఆమా అలాగే నటించిద్దండి బాబు. ఎందుకండి నా నా జీవితాన్ని ఇంకా ఇంకా సంకనాకియాలని చూస్తున్నారంటే మీరు కూడా మీరు కూడా సాక్షి సంతకం పెట్టండి, అప్పుడు కానీ ఆ అబ్బాయిని ఏలుకుంటాను, లేకపోతే నేను ఏలుకోలేను.
ఆ, ఓకే, అగ్రిమెంట్ సైన్స్ మేము చేస్తాము. తను చెప్పిన విధంగానే వాళ్ళు కనుక వస్తే మళ్ళీ కేసు పెట్టండి మీరు.
వాళ్ళ కేసు కాదు, మిమ్మల్ని కూడా కేసు పెడతా నేను.
ఆ ఓకే పెట్టండి, నేను ఉంటాను. Okay ready. సరే అండి, వాళ్ళ నోరుతో వాళ్ళే చెప్పారు కదా అగ్రిమెంట్ రాస్తాము మేము ఇంకా రాము.
ఓకేనండి, ఓకేనండి. అయితే
మేము చచ్చినా కానీ కూడా రావద్దని పెడతాం.
మేము చచ్చినా కూడా మీరు కూడా రావద్దు మా దగ్గరికి.
సరే,
సరే,
మీ అబ్బాయి చచ్చాడని న్యూస్ తెలిసినా కూడా మీరు రావద్దు మా దగ్గరికి.
ఒక్క
రావద్దని రామంటున్నాం కదా, ఇంకేంది?
ఆ
మీరు బాగుంటే అంతేనా?
మాట ఇవ్వండి. మీ ఛానల్ అందరు చూస్తున్నారు, వాళ్ళందరి ముందు మీ భర్తని భర్తతోటి వేరే కాపురం పెట్టి ఉంటారా?
ఉంటానండి.
తప్పకుండా.
నా భర్తని నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటానండి, వాళ్ళెవ్వరూ రాకపోతే గనక.
ఆ విధంగా చేస్తే నమస్కారం చేస్తాం.
సరే అయితే ఇదే వాళ్ళకి అదే కావాలి.
మాకు కావాలని అది
వాళ్ళు మేము వాళ్ళు పట్టించుకోకపోయినా పర్లేదు, మీ భర్తతో కలిసి ఉండాలి, సుఖంగా ఉండాలనేది కోరుకుంటున్నాను.
ఉంటామండి. ఆ ముసల్ద లేకపోతే మేము బాగానే ఉంటామండి బాబు, ఆ ముసల్ద మూలానే.
మీరు ఇంకా ఎక్కువ మాట్లాడకండి అంజలి గారు, చాలు ఇంక ఇప్పటికే చాలా అయిపోయింది, వద్దు, ఇప్పటికే చాలా బాధ పెట్టారు మీ మాటలతో.
ఇది అయిపోయింది కదా.
సరేనండి, నేను కూడా మీతో మాట్లాడేంత ఓపిక నాకు కూడా లేదు, సహనం కూడా లేదు. ఉంటానండి,
సరే, ఎప్పుడు వచ్చి తీసుకెళ్తున్నారు మరి మీ భర్తని?
తీసుకెళ్తానండి. రేపో ఎల్లుండో వచ్చి తీసుకొని వెళ్తా నేను.
సరే, మాట ఇస్తున్నారు, ఇది మాట కనుక తప్పితే నేను మీ మీద కేసు పెడతాను మరి.
ఓకేనండి.